అమ్మా నా ఊరేటో పేరేటో చాలా చక్కగా చెప్తాను, వింటావమ్మా? అమ్మో అదిగో రామనాల చందనాలు ఇందిరా రాజాని వందనాల, ఓ ఇందిరా రాజాని వందనాలు ఇందిరా.
ఆనాడు కనుక ఊరేడు పేరు అన్న వివరంగా అడిగితే ఆనాడు ఎరికిలు చేయి ఎలా ఎవరు పేరని ఏ విధంగా చెప్పింది. అలా చెంచేలో చెల్లెలు అన్నది, చెంచేలో కూతురు అన్నది, అదే వాళ్ళు అన్నది, కట్టేటంలో కాపురం అన్నది, ఇసుక గుడిసెలు అన్నది, అన్ని ఊరేడు పేరట్టింది కూడా వివరంగా బాగానే చెప్పింది. ఈ ఎరికిలు రాతమాలు తీసుకెళ్తే బాగా ఎరిగి చెప్తాని చెప్పి ఎలా ఆలోచిస్తా ఉన్నారు గోవిందా. చెల్లి చెల్లి చెల్లి
ఆ చెల్లి నేనే చెప్పు.
చెల్లమ్మా, నువ్వు చూస్తే అంత చండాలంగా ఉన్నావు, మరి రోజు చూస్తే బాగోలేదు.
అమ్మోయ్ అవునవును. ఆహా,
మరి వెనకమ్మ తోడు వచ్చినా ఒకటో వచ్చమ్మా.
రోజులే బాగోలేదా? నాటి బుర్రాజుపేట ప్రజలే బాగోలేదా?
బుర్రాపేట లోకం అంతా బాగోలేదు.
ఇక్కడే కాదు, ఇక్కడే కాదా బాబు, అనకాపల్లిలోని ఇద్దరు ఆడలు గుర్తు ఇద్దరు మగవాళ్ళు చచ్చిపోయారు.
ఆ ఆహా ఆ ఆహా ఆ
గాజువాకలోని ముగ్గురు గుంటలు గుర్తు ముగ్గురు అమ్మాయిలు చచ్చిపోయారు.
ఆహా
అలా రోజులు అంటే బాగలేదు కాబట్టిగా నీ వెనకాల ఓలానా, నీ వెనకాల ముందు ఎవరైనా ఉన్నారా లేరని అడుగుతున్నారు.
అవునవును. ఆ ఆ చెప్పమంటావా?
చెప్పు.
చెవులో చెప్పాలా, అందరికి వినబడేలా చెప్పాలా?
అయితే అందరికి వినపడేలా చెప్పు, సిగ్గేముంది?
అయితే చెప్ అయితే చెప్తాను చూడైతే, ఈ గుర్రాజుపేటలో కురందాస్ సీన్ గారు ఉన్నారా, సర్పంచ్ గారు?
చెప్పు. ఉన్నారు ఉన్నారు.
ఆయన సెకండ్.
సెకండ్ సెకండ్ అంటే
సెకండా? దేనికి?
తెలీదా మీకు సెకండ్ అంతేనే?
తెలీదు. సెకండ్ అంటేనే మాకు ఫస్ట్ అని పిలు,
అయితే ఫస్ట్ వాడిని వెళ్ళాలి. అయితే ఆయన పిలిస్తే ఇతను చూసి
పిలు.
సెకండ్ నుండి వస్తాడు.
తెలుస్తుంది. అయితే నాకంటే ముందాల నా వెనకాల అయితే నా ముందైనా వెనకైనా మా ఆయన గారు ఉన్నారమ్మా.
పెళ్ళైంది ఏంటి?
ఏ నీకే అడౌట్ వచ్చింది?
ఏంటి ఏంటి లేవనేసి వాళ్ళకి అందరు బొట్టులే బొందులేరు అంటారు కదా.
ఏట్లేవు? ఓ అదా నీ డౌట్. అయితే చెప్తాను చూడమ్మా, మన పోలారం నానాజీ ఉన్నాడు కదమ్మా, నల్ల కృష్ణుడమ్మా, నల్ల కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో కానీ.
అబ్బా సో అతడని సొంత.
అయితే ఆయనకి రెండు ఎకరాల పొలం ఉందమ్మా.
ఆయనకు రెండు ఎకరాల పొలం ఉంది.
ఆ సముద్రం ఒడ్డున ఇసుకలో ఉంది పొలం. అయితే ఆ పొలంలోకి దొమ్మెట్టడానికి నన్ను రెండు రోజులు పనికని తీసుకెళ్ళి ఆ దొమ్ములో జారి పడిపోయినా తల్లి.
వాళ్ళమ్మ నేను పని చేయనది పిల్లదే బాబు, చూడ ముచ్చటగా ఉన్నది అమ్మాయి, మనకేమైనా అన్నం పిన్నం వండెడతదేమో అని పిలిచి ఉంటాడు.
ఆహా అవునవును. ఆ ఆ
ఇంతేసి
అది పడిపోద్ది.
అయితే ఆ
ఇంతేసాను అలాగానే అది ఏదో నువ్వు వెనకాల వచ్చినా కాబట్టి పొలాన్ని తీసుకెళ్ళాడు.
పొలానికి తీసుకెళ్ళాడా? అయ్యో నేను ఇంకేదో అనుకున్నాను.
లేదు లేదు, అందుకే
ఆడేటి కరుగులు కూడా అలాగెళ్ళిపోతుండ్రా.
ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడ ఉన్నాడా?
ఇగో పోతుంది చూడు పొలం.
సరే వస్తాడులే,
పిల్ల మీ ఆయన్ని
వస్తాడు వస్తాడు, కేకే ఒకసారి.
అమ్మా మా ఆయన మీరు కేకేస్తారా నన్ను కేకేసుకోమంటారా?
నువ్వే కేకేసుకో, మాకెందుకు, మా అసలు పిల్లం.
ఏ మీరు పిలుస్తారా? రాడా? అయితే పిలుస్తాను చూడు. ఓ ఎదవా. ఏమమ్మా
ఎదవా? అదేటమ్మా ఎదవని పిలుస్తున్నావు?
నేను బాగానే పిలిచాను.
ఎదవంటే ఇక్కడ అందరూ మంచోళ్ళు కాదు.
ఏమమ్మా?
పొద్దున్నేసి వాళ్ళ ఆయన్ని కూడా అలాగని పిలిచినారనుకో తాగేస్తారు, పడపడాలు ఆడిచ్చేస్తారు.
ఆహా ఓహో, ఈ గుర్రాజుపేట ఆడవాళ్ళందరూ మొగుళ్ళే, అదే భర్తల్లే
అవునవును,
ఏం చేశాడో పిలిచింది మామెందుకు పిలవకూడదని పిలిచారనుకో.
పిలుస్తారని డౌటు.
డౌటు.
అయితే చెప్తాను చూడు, ఇక్కడున్న ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భర్తలు ఆ విధంగా పిలవాలని నేను అనలేదు. మా కుల భాషలోని దేవుడి పేరు ఇటు ముద్దుగా పిలుచుకుంటాం.
అమ్మా ఇక్కడ అలా పిలక, మీ కులభాషలో మీ ఊళ్ళో అలా పిలుచుకుంది కానీ
ఎదవా.
ఆ గుర్రాజుపేటలో పిలొద్దా?
ఇక్కడ పిలొద్దు,
ఆహా
ఇంకేమైనా ఉంటే పిలమ్మా.
అందరు కోనార్లు కొల్లాలు ఉన్నారట,
ఇక్కడ కోనార్లు బల్లునే.
రెండు రకాలన్నమాట.
ఆహా
అందుచేత నీ భర్త నువ్వే పిలుచుకో శుభ్రంగా.
మా ఆయన చూడైతే ముద్దుగా పిలుస్తాను.
ఆ పిలు పిలు.
ఓ మావయ్య
అది ఇదేదో బాగుంది ఇప్పుడు.
మావయ్య, అదిగో సోడిగాడు, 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 సోడిగాడు వచ్చిన బాబు సోడిగాడు. అదిగో అదిగో సోడిగాడు వచ్చిన బాబు సోడిగాడు.
ఎక్కడున్నాడో కానీ ఈ గుర్రాల పేరు పెద్దదిలా ఉంది, జనాలు చూస్తే ఎక్కువగా ఉన్నారు.
అమ్మాయి
ఈ దీనికి ఇంటికి తిరగబడికి సరిపోతుంది, ఇది మోసుకోబడికి.
అమ్మాయి ఇంకా రాలేదు, మళ్ళా కేకే.
ఆ ఇంకా రాడు, మళ్ళా కాకేయాల. మామయ్యో మామయ్యో మామయ్యో, అదిగో రా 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 తోడిగా, రా తోడిగా, అమ్మల పందిరిలోకి రా తోడిగా. రా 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 తోడిగా, రా తోడిగా, నవ్వుల పందిరిలోకి రా తోడిగా. ఒరే తోడిగా.
కరెంట్ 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 ఓ రాఫేలా వేరు దెబ్బ జిగ్జాక్కడి జిక్కడి జిగ్జాక్కడి జిగ్జాక్.
మామయ్య,
వారిని అమ్మ కూడా బాగా ఈ రోజుల్లో మామయ్య గారు పిలిచిన ఆడతావుతున్నా మొగుండి.
ఆహా,
కానబ్బాయి ఆడు కొట్టి దెబ్బకి నాకు ఎంత సమ్మగా
నువ్వు నువ్వు వస్తావా లేదంటే సినిమాని పిలమంటావా?
పోలే
సర్పంచ్ని సినిమాని పిలుస్తాను.
ఇంకంతే అంతే.
అదిగో రామా ఓ తెల్లారి పోతుంది, రామా ఓ రామా ఓ తెల్లారి పోతుంది, రామా ఓ పిలిచిన పిలుపులో పిలిచిన పిలుపులో వినిపించాలేదయ్యా. రామావో తెల్లారిపోతుంది, రామావో తెల్లారిపోతుందా.
ఏయ్.
అమ్మాయి, అమ్మాయా.